Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ అయినా, దోశ అయినా, పెసరట్టు, ఉప్మా ఇలా చెప్పుకుంటూ పోతే ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చట్నీ అనేది ఉండాల్సిందే కదా. అది కొబ్బరి చట్నీ కావచ్చు, లేదా పల్లీ చట్నీ కావచ్చు. మరి ఎప్పుడు చేసుకునే చట్నీసే కదండి ఇవి. కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే ఈ చట్నీని అయితే ట్రై చేయండి. అంతకంటే ముందుగా అప్పటికప్పుడు చేసుకునే గారెలను అయితే చూసేద్దాం. గారెలు నువ్వు చేసేదే ఉంది మాకు తెలియదా అని మీరు అనుకోవచ్చు. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునేదండి. అంటే రవ్వతో కూడా చేసుకుంటారు అని కూడా మళ్ళీ మీరు అనొచ్చు. కానీ నేను ఇందులో రవ్వ అయితే వాడట్లేదు, మినపపిండినే వాడుతున్నానండి. మినపప్పు నానబెట్టడం మర్చిపోయామనో, లేదా మిక్సీ జోలికి వెళ్లకుండా గ్రైండర్ జోలికి వెళ్ళకోకుండా అప్పటికప్పుడు గారెలను అయితే మినప సున్నితో అయితే చేసుకోవచ్చండి. ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. అదే కప్పుతోటి ఒక గ్లాసు మినపప్పు కాకుండా మినప సున్నిని అయితే నేను ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుంటూ ఉంటానండి. ఇడ్లీకైనా కూడా ఇదే వాడుకోవచ్చు. ఇలా మినప సున్నిని అయితే తీసుకున్నాను. దానిలోకి అదే కప్పుతోటి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని కూడా తీసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని మిక్స్ చేసుకుంటూ ఇలా గారెల పిండిలాగా మనం కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ మార్నింగ్ లేవగానే ఈ పని చేసేసి మనం పక్కన పెట్టాము అంటే మిగతా పనులు చేసుకుని పిల్లల్ని రెడీ చేసుకోవటం అట్లా ఉంటుంది కదా ఇంట్లో. అవన్నీ రెడీ చేసుకుని వచ్చేసేసరికి పిండి అయితే నానిపోయి ఉంటుందండి. ఎక్కువ సమయం కూడా అవసరం లేదు. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో పిండి అనేది నానిపోయిద్ది. ఇప్పుడైతే ముందుగా tannichutney అయితే చేసేసుకుందాం. దీనికి ఏం లేదండి, స్టవ్ వెలిగించుకుని గిన్నెది పెట్టేసేసుకుని కొద్దిగా ఆయిల్ వేసేసి స్పైస్ తగినట్లుగా పచ్చిమిరకాయలని, ఒక పెద్ద సైజు ఆనియన్ని, ఒక అరడజన్ వరకు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక రెండు రెమ్మలు కరివేపాకుని వేసేసి ఉల్లిపాయలు అనేవి కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చే వరకు ఫ్రై చేసేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవటమేనండి. ఓ మనం హడావిడి పడాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుని తగినంత సాల్ట్ యాడ్ చేసేసి పుట్నాల పప్పునైతే వేసేసుకుందామండి. దీనిలో నేను కొబ్బరి వాడట్లేదు, పల్లీలు కూడా వేయట్లేదు. జస్ట్ పుట్నాల పప్పునైతే వేసేసుకుని కొద్దిగా అంటే తగినంత వాటర్ పోసేసి పల్చగా మిక్సీ అయితే పట్టేసేయండి. పోపు కూడా నేను అదే బాండీలో వేసేసానండి. మిక్సీ జార్ని కూడా కడిగిన వాటర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసి మరికొన్ని వాటర్ని అయితే ఇందులో మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ పాటు అట్లా స్టవ్ మీదే ఉంచేసేసి ఒకసారి గరిటతో కలిపి పెట్టేసేసి సాల్ట్ ఏదన్నా చెక్ చేసుకోండి. సరిపోయిందంటే ఓకే, సరిపోతే కొంచెం యాడ్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. చూసారా ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చో. ఇది ఎంత లిక్విడ్గా ఉంటే అంత టేస్ట్గా ఉంటుందండి. మరి గారెల పిండి అనేది కలిపి పక్కన పెట్టాం కదా, ఈలోపు గారెల పిండిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం ముక్కలు, తగినంత సాల్టు ఇలా వేసేసి బాగా మిక్స్ చేయండి. గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి పిండిని, జస్ట్ పై పైన అట్లా ఇవన్నీ కలిసేలాగా మెదుపుకోండి. ఈలోపు మీరు స్టవ్ మీద ఆయిల్ పెట్టారు అంటే ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది కదా. ఈ హీట్ ఎక్కిన ఆయిల్లో మీకు తెలుసు కదండి, చేయిని తడి చేసుకుంటూ కావలసిన సైజులో నేనైతే చిట్టి గారెల్ని చేశానండి. చిన్న చిన్న గారెలేనండి, జస్ట్ ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ ఉండే గారెల్ని చిట్టి గారెలు అంటాం కదా, చిట్టి గారెల్ని చేసేసుకున్నాను. నేను చేతి మీద చేసుకునే అలవాటు ఉన్నట్లయితే హ్యాపీగా చేత్తోనే చేసేసుకోవచ్చు. లేదు మాకు చేత్తో డైరెక్ట్గా చేసుకోవడం రాదు అనుకున్నట్లయితే ఏదన్నా కవర్ మీద పెట్టుకుని కూడా చేసుకోవచ్చండి. అంతేనండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గారెలను అయితే ఫ్రై చేసుకున్నామంటే చిట్టి గారెలు కూడా రెడీ అయిపోయింది. tannichutney కూడా రెడీగా ఉంది. tannichutney ఎట్టును రెడీగానే ఉంది కదా. మరి వేడి వేడి ఇడ్లీని అలా ప్లేట్లో పెట్టేసుకుని ఈ తన్ని చట్నీని వేసుకుంటామో పోసుకుంటామో అది మన చాయిస్ కాబట్టి టేస్ట్ అయితే నేను చేసేసానండి. చాలా బాగా అనిపించింది. ఎప్పుడు కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, అల్లం చట్నీ, టమాటా చట్నీ ఇవే కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే ఈ తన్ని చట్నీని తప్పకుండా ట్రై చేయండి. తమిళనాడులో సాంబార్ ఇడ్లీ ఎంత ఫేమస్సో మధురైలో ఈ tannichutney కూడా అంతే ఫేమస్ అంటండి. మరి తప్పకుండా ఇలాంటి ఫేమస్ అయిన రెసిపీస్ని మనం కూడా ట్రై చేసేద్దాం. మీరు ఇంతకుముందు ఈ చట్నీని చేసినట్లయితే ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఒకవేళ చేయకుంటే ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ని ఇవ్వచ్చు కదా. మీరిచ్చే చిన్న లైక్ ఈ వీడియోని మరికొంతమందికి చేరువ చేస్తుందండి. మరి తప్పకోకుండా లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా నైబర్స్కైనా ఫ్రెండ్స్కైనా ఈ వీడియో హెల్ప్ఫుల్గా యూస్ఫుల్గా అనిపిస్తే షేర్ చేయటం అస్సలు మర్చిపోమాకండి. మరి చిట్టిగారెలను చూశారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. మనం పప్పు నానబెట్టుకుని ఇడ్లీ అయినా దోశలకైనా నానబెట్టాలి అంటే కనీసం పప్పు నానటానికి త్రీ ఫోర్ అవర్స్ అన్నా పడుతుంది. నానిన పప్పుల్ని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలన్నా మిక్సీ చేయాలన్నా ఇంకొక అరగంట అన్నా పడుతుంది కదా. ఈ ప్రాసెస్ అంతా ఏమీ లేదు. ఎక్కువ గిన్నెలతో మనం తర్జన భర్జన పడాల్సిన అవసరం కూడా లేదు కదా. పప్పు నానబెట్టలేదే అని మనం మర్చిపోయాము అనుకున్న హడావిడి కూడా ఏమీ ఉండదండి. మరి వర్కింగ్ ఉమెన్స్కి ఇవన్నీ గుర్తుపెట్టుకుని చేయాలంటే, ఇంటా బయట చేసుకోవాలంటే కొంచెం శ్రమతో కూడిందే కదా. మరి అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఎలా వచ్చినాయి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నింటినీ ఒకసారి చూడండి, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ రోజుకి ఇదే వీడియో. రేపు మరో చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you.